Nikalaro.
నేను ఫోటో తీసుకున్నాను, చూద్దాం రేపు కనుక్కుందాం. ఉన్నారా లీవా ఏంటనేది కనుక్కోండి. నిలబెట్టి బాగా చూస్తున్నారా? టైంకి వస్తున్నారా? ఏమైంది పాపకి? ఇక్కడ ఎందుకు కూర్చున్నావు? మరి డాక్టర్ చూపించలేదా? వాళ్ళ అమ్మకి సిజేరియన్ అయిందా? ఓకే. లేకపోతే వచ్చి సైన్ చేయలేదా? అసలు ఏంటి అనేది ఒకసారి వాళ్ళ మెడికల్ ఆఫీసర్ చూసుకోండి. మీకు కూడా మంచిది కాదు కదా. ఓకే. లోపల చాలా బాగుంది, నీట్గా ఉంది. డాక్టర్స్ కూడా నేను వెళ్ళి వచ్చాను. ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళతో కూడా మాట్లాడాను. ఇబ్బందులు ఏం లేవు, మంచిగా చూస్తున్నారు డాక్టర్స్ అని చెప్తున్నారు. ధైర్యంగా ఉండండి, ఏం కాదు. నుంచి పొద్దున చూసారా? పొద్దున వచ్చి చూసి వెళ్ళారా? మళ్ళీ ఈవినింగ్ వస్తారు చూడడానికి. వస్తారు మళ్ళీ, ఇప్పుడు వస్తారట డాక్టర్ గారు.
And any head injury cases, we should C T brain.
So హాస్పిటల్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి? వార్డు క్యాజువాలిటీ అన్నీ విజిట్ చేశాను. హాస్పిటల్ అయితే హైజీన్గానే ఉందని చెప్పొచ్చు, కానీ కొంచెం వాష్రూమ్స్ ఒకటి బాగాలేదు. అది వాటి గురించి రెస్ట్ రూమ్స్ గురించి చెప్పాను నేను వాళ్ళకి. సో మిగతా విధంగా చూస్తేనేమో కంప్లైంట్స్ ఏం లేవు, పేషెంట్స్ హ్యాపీగా ఉన్నారు. అది కొంచెం సంతృప్తిగా ఉంది. నిజం చెప్పాలంటే అదే హ్యాపీగా ఉంది. వాళ్ళు హ్యాపీగా చెప్తున్నారు, డాక్టర్స్ వస్తున్నారు చూస్తున్నారని. నేను అటెండెన్స్ రిజిస్టర్లో కూడా చూశాను. నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాక చెప్తాను. డాక్టర్స్ ఈరోజు డ్యూటీలో ఎంతమంది ఉన్నారని చూస్తే ఓ ఓటీ టైం అయిపోయిందట. వాళ్ళు ఓపీ టైం అయిపోయింది కాబట్టి వెళ్ళిపోయారని చెప్తున్నారు. సో నేను మళ్ళీ ఒకసారి చూస్తాను, రెగ్యులర్గా వాళ్ళు డ్యూటీస్లో ఉంటున్నారా లేదా అని పరిశీలి చేస్తాను. ఏదన్నా వాళ్ళు ఉండట్లేదు, ఇర్రెగ్యులర్గా ఉన్నారు అని తెలిస్తే వాళ్ళ మీద ఏం చేయాలి అనేది నా పై అధికారులకు తెలియజేస్తాను. Thank you.